ఎన్నికల కమిషన్ ఆదేశాలను నిష్పక్షపాతంగా అమలు చేస్తామని Polavaram special deputy collector returning అధికారి ఎం ముక్కంటి, ఏలూరు కార్పొరేషన్ కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ తెలిపారు. ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లోకి వచ్చిన నేపథ్యంలో ఎన్నిక సమయంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన టీములతో సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశామని అన్నారు. అభ్యర్థుల ఎన్నికల ఖర్చుపై ప్రత్యేకంగా నిఘా ఉంటుందని, ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి లెక్కల్లోకి వస్తుందని అన్నారు. ఇప్పటికే నాలుగు ఫ్లయింగ్ స్క్వాడ్స్, రెండు స్టాటిస్టిక్స్ స్క్వాడ్స్ ఏర్పాటు చేశామని తెలిపారు. కుల మత ప్రాంతాలను రెచ్చగొట్టే విధంగా వ్యవహరిస్తే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని, ప్రతి ఒక్కరూ నైతిక విలువలను ఖచ్చితంగా పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు మండల తహసీల్దార్, assistant electoral returning officer Mruraji తదితరులు పాల్గొన్నారు.
మన number sixty five Eluru assembly కాన్స్టిట్యున్సీకి రిటర్నింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్నానండి. నిన్నటి రోజు భారత ఎన్నికల కమిషన్ వారు ఎన్నికల నోట్ అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. నిన్నటి నుంచి కూడా దేశవ్యాప్తంగా మనకి ఎన్నికల ప్రవర్తన నియమావళి ఎంసీసీ అమల్లోకి వచ్చింది. మనం ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫోర్త్ ఫేజ్లో ఉండడం వల్ల దానికి అనుగుణంగా యంత్రాంగం అంతా కూడా మన జిల్లా కలెక్టర్ గారి యొక్క అలాగే జిల్లా ఎన్నికల అధికారి యొక్క ఆదేశాల మేరకు పనిచేస్తున్నాం. ఇప్పటికే మన కాన్స్టిట్యున్సీలో ఎలక్షన్ ఎక్స్పెండిచర్కి సంబంధించింది కానీ ఎంసీసీకి సంబంధించింది కానీ మానిటరింగ్ చేయడం కోసం టీంలు వేసుకోవడం జరిగింది. ఆ టీంలకు ఇప్పటికే రెండు సార్లు దాకా మీటింగులు పెట్టి వాళ్ళ యొక్క విధి విధానాల గురించి, వాళ్ళ డ్యూటీల గురించి చెప్పడం జరిగింది. మన కోడ్ వచ్చింది కాబట్టి ఏ టీం వారు ఎక్కడ పనిచేయాలి, ఎలా పనిచేయాలనే విషయం మీద దిశానిర్దేశం చేయడం కోసం ఈరోజు ఫైనల్గా మళ్ళీ మీటింగ్ పెట్టుకొని వారు ఏ ఏ టైపులో రిపోర్ట్లు ఇవ్వాలి, ఏ ఏ టైంకి ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా ఎంసీకి సంబంధించింది కానీ అలాగే ఇతర విషయాల్లో కంప్లైంట్స్ విషయంలో కానీ రాజీ పడకుండా ఎలక్షన్ కమిషన్ వారు ఏం చెప్పారో అది చేయడం కోసం ఈరోజు ప్రత్యేకమైన మీటింగ్ చెప్పుకొని పెట్టుకొని ఫ్లయింగ్ స్క్వాడ్ వరకు కానీ, స్టాటిక్ సర్వేలెన్స్ టీం వరకు కానీ, అకౌంటింగ్ టీం వరకు కూడా అందరూ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. కాబట్టి ఎన్నికల కమిషన్ వారు ఏదైతే చెప్పిందో అన్నీ కూడా తూచా తప్పకుండా చేస్తూ సజావుగా ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో జరగడం కోసం చర్యలు తీసుకుంటున్నామని మీ అందరూ కూడా తెలియపరుస్తున్నామండి. ఫ్లయింగ్ స్క్వాడ్ నాలుగండి. మన అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీకి సంబంధించి ఫ్లయింగ్ స్క్వాడ్లు నాలుగు, స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ రెండు ఉన్నాయండి.
సంఘం ఇచ్చినటువంటి మార్గనిర్దేశకాల మేరకు నిన్నటి నుంచి కూడా ఎన్నికల ప్రవర్తన నియమాల అమల్లోకి వచ్చింది. ఈ ప్రవర్తన ఎవరికి అంటే, ఒకటి రాజకీయ పార్టీలకి, రెండు అధికారులకి, మూడు ప్రజలకి. ముగ్గురు కూడా ఎన్నికల ప్రవర్తన నియమావళికి లోబడే వ్యవహరించాలి.
ప్రజలకి ప్రవర్తన నియమావళి లేదనుకోవద్దు, అందరికీ ఉందండి. కాబట్టి ఎవరైనా సరే ఎటువంటి ప్రలోభాలకి గురి చేయకుండా ఉండటము, భయపెట్టడము, డబ్బులు, మద్యము, కానుకలు ఇవ్వకుండా ఉండటము, స్వేచ్ఛాయుత వాతావరణానికి జరగాలి. అదేవిధంగా కులాన్ని, మతాన్ని, ప్రాంతాన్ని, భాషని దుర్వినియోగం చేయటము, ప్రార్థనా మందిరాన్ని దుర్వినియోగం చేయటము, ఈ విధంగా వ్యక్తిగత దూషణగా పాల్పడటము, సోషల్ మీడియాలో అన్నెసరీ కామెంట్ పెట్టడం, ఇవన్నీ కూడా ప్రవర్తన నియమావళి పరిధిలోకి వస్తాయి. కాబట్టి ప్రజలు కూడా, అధికారులు, పొలిటికల్ పార్టీస్ వీళ్ళ ముగ్గురు కూడా పూర్తి స్థాయిలో ఈ ప్రవర్తనకి అనుగుణంగా వ్యవహరించాలి. ఎక్కడైనా నైతిక విలువలకి తిలోదకాలు ఇచ్చినా, ఎన్నికల నియమావళికి అనుగుణంగా వ్యవహరించకపోయినా తప్పనిసరిగా వారిపైన క్రిమినల్ చర్యకు అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా మనము చేసేటువంటి ఆర్ఓ గారు, నేను ఏఆర్ఓని, మేము చేసేటువంటి ప్రతి కార్యక్రమాల్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ భారత ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆదేశాలనే మేము పాటిస్తాము. వాళ్ళ కంట్రోల్లో మేము పనిచేస్తున్నాం కాబట్టి తప్పనిసరిగా అవన్నీ కూడా ఇచ్చిన ప్రతి సూచనల్ని ప్రజలు, పొలిటికల్ పార్టీలు, అధికారులు అందరూ కూడా పాటించాలని కోరుతున్నాం.